ఆ కుటుంబంలో పురుషుని యొక్క బాధ్యత, ఆ కుటుంబంలో భర్త యొక్క బాధ్యత. పురుషుడికి ఎంత గొప్ప ఆధిక్యత ఉందో ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం లేఖనాల నుంచి. శామ్యూల్ గారు, కుటుంబంలో పురుషుడు బాధ్యత, కుటుంబంలో భర్త బాధ్యత, అన్నిటికి మించి కుటుంబంలో భర్తని లేదా పురుషుణ్ణి తండ్రి అని సంబోధిస్తారు. తండ్రి అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, పరలోకమందున్న మా తండ్రి అని దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేసిన వ్యక్తి యేసుక్రీస్తు. అనాది కాలంలో దేవుడంటే భయంకరుడని, దేవుడంటే శిక్షకుడు అని, దేవుడంటే దహించు అగ్ని అని, దేవుని పేరు ఉచ్చరించడానికి కూడా అర్హత లేదు మనకి, మనమంతా భయంకరమైన పాపులమని అనేక సందర్భాలలో యాజకులు దేవుని దగ్గరకు మనిషిని వెళ్ళనీయకుండా దేవునికి దూరంగా మనిషికి దేవునికి మధ్యలో ఒక అడ్డు తెరను ఏర్పాటు చేస్తే, యేసుక్రీస్తు కలువరి శిలువలో లామా లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచినప్పుడు దేవాలయపు తెర నడిమికి చినిగెను. చిరిగిన కారణంగా మనిషి దేవునికి దగ్గరైపోయాడు. మనిషికి దేవునికి ఉన్న సంబంధము ఇంకా క్లోజ్ అయిపోయింది. ఒకప్పుడు భయపడేవాళ్ళము, ఒకప్పుడు బెదిరిపోయేవాళ్ళము, ఒకప్పుడు దేవుని దగ్గర రావాలంటేనే ఒక రకమైనటువంటి బిడియంతో బిగుసిపోయేవాళ్ళం, భయంతో. అలాంటి దేవుణ్ణి, దేవుడంటే భయంకరుడు కాదు, దేవుడంటే శిక్షించేవాడు కాదు, దేవుడంటే ప్రేమించేవాడు, దేవుడంటే క్షమించేవాడు, దేవుడంటే మరెవరో కాదు, ఆయన మన తండ్రి అని యేసుక్రీస్తు ప్రతి మనిషికి దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేశాడు. అందుకే ప్రార్థన నేర్పిస్తూ ఆయన పరలోకమందున్న మా తండ్రి అని సంబోధించాడు. ఆయన నాకు మాత్రమే కాదు, మనందరికీ తండ్రి. భూమి మీద ఆదాము మొదలుకొని నేటి వరకు ఎంతమంది స్త్రీ పురుష జనాంగము భూమి మీద ఉద్భవించిందో అంతమందికి కూడా సృష్టికర్త అయిన దేవుడు తండ్రి. ఈ తండ్రి బాధ్యతను దేవుడు కుటుంబంలో ఒక పురుషునికి ఇచ్చాడు. అంటే పరలోకానికి అధిపతి తండ్రి అయితే ఈ భూమి మీద కుటుంబానికి అధిపతి పురుషుడు. పురుషుని యొక్క ఆధిక్యతను మీరు కోల్పోతున్నారు, పురుషుని యొక్క బాధ్యతను మర్చిపోతున్నారు. పురుషుడు అంటే మరెవరో కాదు, భర్త అంటే స్త్రీకి దైవంతో సమానమైతే, భర్త అంటే స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవమని వేదాలలో చెప్పబడితే, పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది ఏంటి అని అంటే, పురుషుడు నీకు కిరీటం, పురుషుడు నీకు శిరస్సు. ఈ పురుషుడు ఎందుకు శిరస్సు అయి ఉన్నాడు అని అంటే, తండ్రికి యేసుక్రీస్తుకి శిరస్సు అయితే తండ్రి, సంఘానికి శిరస్సు క్రీస్తు అయితే స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు.
పురుషుని యొక్క బాధ్యత సంఘంలో, పురుషుని యొక్క బాధ్యత సమాజంలో, పురుషుని యొక్క బాధ్యత కుటుంబంలో. చాలా మంది పురుషులకి పెత్తనం చేయడం తెలుసు కుటుంబంలో. చాలా మంది తండ్రులకి తండ్రులకి లేదా యజమానుడికి లేదా భర్తకి పెత్తనం చేయడం తెలుసు, కానీ పరిపాలించడం తెలియదు. పరిపాలించడం వేరు కుటుంబాన్ని, పెత్తనం చేయడం వేరు. అధికారిగా ఉండటం వేరు, అధికారం చలాయించడం వేరు. రెండింటి వ్యత్యాసాలు చెప్తా ఈరోజు మీకు. పురుషుడు ఎంత బాధ్యతమైన వ్యక్తో, ఆ కుటుంబంలో పురుషుడు బాధ్యత సరిగ్గా నిర్వహించకపోతే ఆ కుటుంబాలు ఎలా చిన్న భిన్నమవుతాయో, ఆ కుటుంబాలలో ఉన్న వ్యక్తులు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ కానీ, పురుషుడు కానీ, కుమారుడు కానీ, కుమార్తె కానీ, భార్య కానీ, తల్లి కానీ, పురుషుని యొక్క బాధ్యత సరిగా నిర్వహించని కారణంగా, భర్తగా తన బాధ్యత నెరవేర్చని కారణంగా, తండ్రిగా తాను చేయాల్సిన పని చేయని కారణంగా ఆ కుటుంబాలు ఎలా నాశనం అయ్యాయో లేఖనాలలో అనేకమైన విషయాలు దాగున్నాయి. ఒక అద్భుతమైన తండ్రి భూమి మీద అతని అలాంటి తండ్రి మరొకడు లేడు. అలాంటి తండ్రిని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. భూమి బలాత్కారం చేత నిండిపోయింది, పాపము చేత పట్టబడింది, ఎక్కడ చూసినా పాపము తాండవిస్తుంది. పాపము చేయటంలో కొత్త కొత్త పద్ధతులు నేర్చుకుంటున్నటువంటి కాలంలో ఆకాశముందున్న దేవుడు భూమి వైపు చూస్తే ఆ భూమి మీద ఆ కుటుంబంలో ఉన్న తండ్రి దేవుని దృష్టికి ఎలా కనిపించాడంట? యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, భక్తిపరుడుగా కనబడ్డాడు. తండ్రిలో ఉన్న క్వాలిటీస్ దేవుడు చూశాడు. ఏ క్వాలిటీస్ లో అయితే తండ్రి ఉండాలని ఆశించాడో, నాలో ఏ క్వాలిటీస్ అయితే ఉన్నాయో, నాలో ఏ లక్షణాలు అయితే ఉన్నాయో, ఆ లక్షణాలు కలిగినటువంటి తండ్రి, ఆ లక్షణాలు కలిగిన పురుషుడు భూమి మీద ఎవరైనా ఉన్నారని ఆలోచన చేస్తే భూమి మీద కనబడింది ఆయనకి ఏకైక కుటుంబం, ఒకే ఒక్క కుటుంబం కనబడింది. ఆ తండ్రి చుట్టూ పాపం ఉన్నప్పుడు, చుట్టూ భయంకరమైనటువంటి పాపం ఉన్నప్పుడు, చుట్టూ భయంకరమైనటువంటి బలాత్కారం ఉన్నప్పుడు, చుట్టూ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, ఆ లోపల సంఘం బయట ఉన్న పరిస్థితులు తన కుటుంబంలోనికి రాకుండా జాగ్రత్తగా కాపాడుకున్నాడు తన తండ్రి. తనకు ముగ్గురు కుమారులు, హాము, షేము, యాపెతు, ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు కుమారులకి పెళ్లిళ్ళు చేశాడు. ముగ్గురు కోడళ్ళు వచ్చారు. ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కుమారులు, ఆరుగురు, తను తను తన భార్య, మొత్తం ఎనిమిది మంది కలిగిన ఆ కుటుంబంలో పాపం అంటే ఏంటో తెలియకుండా, లోకంలో పాపం ఉంది, లోకంలో అన్యాయం ఉంది, లోకంలో అక్రమం ఉంది, లోకంలో అబద్ధం ఉంది, లోకంలో మోసం ఉంది, లోకంలో దొంగతనం ఉంది, లోకంలో నరహత్య ఉంది, లోకంలో వ్యభిచారం ఉంది, లోకంలో అన్ని పాపాలు ఉన్నాయి. కానీ ఏ పాపము తన ఇంటిలోకి రాకుండా కాపాడుకున్న ఏకైక కుటుంబం ఏదైనా ఉందా అంటే అది నోవహు గారి కుటుంబం. హల్లెలూయా.
చెప్పాలి హల్లెలూయా. ఎవరి కుటుంబం అది? నోవాహు గారి కుటుంబం. నోవాహు గారు ఒక మంచి భర్త, నోవాహు గారు ఒక మంచి తండ్రి, నోవాహు గారు ఒక మంచి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు మంచి పౌరులుగా, మంచి పురుషులుగా తీర్చిదిద్దబడతారు. దేవుని యందు భయభక్తులు లేకపోతే పరిశుద్ధులుగా మార్చబడడం అసంభవం. దేవుని యందు భయభక్తులు కనబడకపోతే, దేవుని యందు విశ్వాసం లేకపోతే మనం నీతిమంతులుగా కనబడేది అసంభవం. దేవుని భయం ఉంటేనే మనిషి సన్మార్గంలో నడవగలుగుతాడు. దేవుని భయం ఉంటేనే మనిషి నిత్యత్వాన్ని సంపాదించుకోగలుగుతాడు. దేవుని భయం లేని ఏ కుటుంబమైనా సరే, దేవుని భయం లేని ఏ మనిషి అయినా సరే సత్పురుషుడిగా ఈ లోకంలో జీవించే అవకాశమే లేదు. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండ గ్రంథం ఆరవ అధ్యాయం, ఆదికాండ గ్రంథం ఆరవ అధ్యాయము ధ్యానాంశముగా మనం చదువుకు చదువుకున్నాం ఈరోజు. ఆరవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనం చూసినట్లయితే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొందుచున్నాను. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. హల్లెలూయా, హల్లెలూయా. ఐదవ వచనం, ఆరవ వచనం భూమి మీద నిండిపోయిన బలాత్కారం గురించి చెప్పాడు. భూమి మీద ప్రజలు ఎలా ఉన్నారో తెలియజేశాడు. భూమి మీద మనుషులు ఎంత భయంకరమైన పాపములో మగ్గిపోతున్నారో తెలియజేశాడు. కానీ ఒక కుటుంబమే ఆ పాపిష్టి జనాంగము మధ్యలో, ఆ పాపుల మధ్యలో ఏకైక కుటుంబం. అయితే నోవహు దేవుని యందు కృప పొందినవాడాయను. ఎందుకు కృప పొందుకున్నాడు దేవుడు నోవాహు గారు అంటే, నోవా తన కుటుంబాన్ని కట్టుకున్న విధానం, నోవా తన కుటుంబాన్ని ఎంత బాధ్యతగా పెంచాడో, ఎంత చక్కగా ఆ కుటుంబాన్ని దేవుని యందు భయభక్తులతో పెంచాడో నోవా గారిని గురించి మనం తెలుసుకోవాలి. అనాది కాలంలోనే ఆ టైంలో ఇంత చక్కగా కూర్చోబెట్టి మంచిగా వాక్యాన్ని బోధించిన సందర్భాలు లేవు. ఆ సందర్భాలలో, ఆ పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఎక్కడా కూడా చక్కగా కూర్చోబెట్టి వాక్యాన్ని నేర్పించి దేవుని భయభక్తులు నేర్పించిన సందర్భాలు లేనే లేవు. ఇలాంటి భయంకరమైన దినాలలో ఆ అర్తహషస్త ఏలుబడులు కూడా జరిగాయి. ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఇరవై రెండవ వాక్యాన్ని చూద్దాం. ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయము.
ఇరవై రెండో వాక్యం. ప్రతి పురుషుడు తన ఇంటిలో అధికారిగా ఉండవలెననియు, ప్రతి పురుషుడు తన స్వభాషను అనుసరించి తన ఇంటి వారితో మాట్లాడవలెననియు ఆజ్ఞ ఇచ్చి, ప్రతి సంస్థానమునకు దాని వ్రాత ప్రకారముగా, ప్రతి జనమునకు దాని భాష ప్రకారముగా రాజు తన సకలమైన సంస్థానములకు దాని గూర్చి తాకీదులు పంపించెను. ఆనాటి దినాలలో పురుషులు వారి యొక్క బాధ్యత నిర్వహించని కారణంగా, పురుషులు తమ యొక్క కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నప్పుడు, పురుషులు బాధ్యతాయుతంగా తన కుటుంబంలో బిడ్డల క్షేమం గురించి కానీ, భార్య క్షేమం గురించి కానీ, తల్లిదండ్రుల క్షేమం గురించి కానీ ఆలోచించని కారణంగా రాజుగారే ఒక ఆజ్ఞ జారీ చేశారంట. రాజుగారు ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఏంటి ఆజ్ఞ అంటే, ఏ భాష వాళ్ళైనా పర్వాలేదు, ఏ ప్రాంతం వాళ్ళైనా పర్వాలేదు, వారి వారి భాషలో తాకీదులు వ్రాయించండి, వారి వారి భాషలో వారికి అర్థమయ్యే రీతిగా బోధించండి. ప్రతి కుటుంబానికి పురుషుడు అధికారి అయి ఉండవలెను. కుటుంబంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఎవరు తీసుకోవాలి నిర్ణయం? స్త్రీలు అన్నింటిలో తలదూరుస్తారు, మంచిదే, మంచి విషయాలు తలదూరిస్తే మంచిదే. భార్యలు పురుషుల మీద అధికారం చెలాయించే వాళ్ళు ఉన్నారు కుటుంబాలలో. పురుషుల్ని డామినేట్ చేసేవాళ్ళు ఉన్నారు కొన్ని కుటుంబాల్లో. కొన్ని కుటుంబాల్లో స్త్రీలు కళ్ళతో కంట్రోల్ చేస్తారు. కళ్ళతోనే, కళ్ళు పెద్దగా చేస్తే కంట్రోల్ అయిపోతారు పురుషులు కదా. చాలా కుటుంబాలను గమనించారు, చాలా కుటుంబాలు గమనించారు. పురుషులు స్త్రీలు పురుషుల మీద ఆధిపత్యం చెలాయించడం మంచిది కాదు. పురుషులు స్త్రీలు ఒకవేళ వాళ్ళ భావోద్వేగాలను కూడా, ఒకవేళ వాళ్ళ మనసులో ఉన్న విషయాలను కూడా ఇంట్లో తమ స్వపురుషులతో అణువుకు అణకువతో స్వస్థ బుద్ధితో మాట్లాడాలి. నీకు వచ్చిన ఆలోచన మంచిదే, నీకు వచ్చిన ఐడియా మంచిదే, నీ నిర్ణయం మంచిదే, కానీ అది తెలియజేసే విధానం ఎలా ఉండాలి, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఎలా ఉండాలి, దాన్ని భర్తతో పంచుకునే విధానం ఎలా ఉండాలి. అంటే కటువుగా ఉండడానికి వీల్లేదు, ర్యాష్గా ఉండడానికి వీల్లేదు, రూడ్గా ఉండడానికి వీల్లేదు. నీకెంత మంచి పెద్ద ఐడియాలజీ నీకున్నా కానీ పురుషుడు కూర్చోబెట్టి పురుషుల మీద పెత్తనం చెలాయించకుండా ప్రేమతో వాళ్ళకు చెప్పాలి. ఎందుకంటే అతను నీ యజమానుడు. ఎవరైనా యజమానుడు. ఆ యజమానుడు ఇంట్లో తాగి ఇంట్లో పట్టించుకోకుండా భార్యను కొడుతూ, పిల్లల్ని తిడుతూ, పిల్లల యొక్క యోగక్షేమాలు చూడకుండా ఒక త్రాగుబోతు యజమానుడిగా ఉంటే, ఒక తిరుగుబోతు యజమానుడిగా ఉంటే, బాధ్యత లేని యజమానుడిగా ఉంటే, ఒకవేళ ఆ యజమానుడి కూడా నువ్వు నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి నీకు అనుమతి లేదు. నువ్వు చెప్పాల్సింది ఎవరికైనంటే నీ తండ్రి నా తండ్రి అయినటువంటి దేవునికి చెప్పాలి.
వాడు తాగుబోతని, దుర్మార్గుడని, పనికిరాని వాడని, బాధ్యత లేని వాడని, తిరుగుబోతని, వారి యొక్క బలహీనతలు బట్టి నువ్వు అతని మీద అగౌరవంగా మాట్లాడడానికి వీల్లేదు. వారికి ఉన్న బలహీనతలు బట్టి వాళ్ళని నిందించడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క పోలిక. క్రీస్తుకు శిరసై ఉన్నాడు పురుషుడు. ఇంకా మీకు లోతుగా చెప్పాలంటే మీరు నొచ్చుకోనంటే ఒక మాట చెప్తా, బాధపడనంటే స్త్రీలందరికీ ఒక మాట చెప్తా. ఏంటంటే నా మాట కాదు, దేవుని వాక్యం. వాక్యం చెప్తే బాధపడటం మనకి సహజమే కదా. అయినా సరే కొరింథీ సంఘంలో అపొస్తలుడైన పౌలు రాస్తూ, పురుషుడు స్త్రీ కొరకు కాదు, పురుషుని కొరకే స్త్రీ తయారు చేయబడింది అని రాశాడు. ముందుగా దేవుడు ఎవరిని తయారు చేశాడంటే ఆదామును తయారు చేశాడు. ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు ఎంచి ఆదాములో నుంచి స్త్రీని తయారు చేశాడు. ఆదాములో నుంచి స్త్రీని తయారు చేశాడు. ఇప్పుడు ఎవరు ఎవరి కొరకు తయారు చేయబడ్డారు చెప్పాలి? ఎవరు ఎవరి కొరకు? స్త్రీ పురుషుని కొరకు తయారు చేయబడింది. అందుకే పురుషుడైతే దేవుని స్వరూపమును, దేవునికి మహిమనై ఉన్నాడని రాయబడింది. చూపెడతా లేఖనాలన్నీ. అందుకే పురుషుని యొక్క బాధ్యత కుటుంబంలో చాలా ఉన్నతమైన బాధ్యత. ఆ లేఖనాలన్నీ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఒక మాటను మీకు చూపెట్టి ముందుకు కొనసాగుతాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకుందాం రండి. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం.
క్రీస్తు సంఘమునకు శిరస్సు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు కదా.
క్రీస్తే శరీరమునకు.
పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. శిరస్సు అంటే తల. తల లేకుండా పురుష స్త్రీలు ఉండలేరు. ఎంత కష్టమో, అసంభవమో. ఈ పురుషుడు స్త్రీకి శిరస్సుగా నియమించబడితే, నిర్ణయించబడితే, అలాగని చెప్పి పురుషుడు తన కుటుంబంలో కేవలము వాళ్ళని కంట్రోల్ చేయడానికే కాదు, కేవలము పురుషుడు వారి యొక్క బాధ్యత ప్రకారము నేను స్త్రీకి శిరసై ఉన్నాను అని చెప్పేసి ఆ శిరస్సు మీదకి తాండవం చేయడానికి కాదు, నాట్యం చేయడానికి కాదు. వారి బాధ్యతలు వారు తెలుసుకొని ఆ కుటుంబానికి ఏది మంచిదో, ఆ కుటుంబానికి ఏది ఉన్నతమైనదో, ఆ కుటుంబానికి ఏది క్షేమమో, ఆ కుటుంబానికి ఏది మేలో అవన్నీ గమనించి గ్రహించి ఆ పరిపాలన చేయాల్సిన బాధ్యత పురుషుడిది, తండ్రిది, యజమానుడిది, భర్తది. చాలా కుటుంబాలలో పురుషుని బాధ్యత తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఉద్యోగ పరిస్థితులను బట్టి ఉదయం ఐదు గంటలకు వెళ్ళిపోతే రాత్రి పది గంటలకు వచ్చే పురుషులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఉద్యోగాలు అలా ఉంటాయి. ఆ టైంలో పురుషుని యొక్క రోల్ చాలా తక్కువ.
పురుషుని రోల్ ప్లే చేయాలంటే అవకాశం లేదు. అవకాశం లేని టైంలో భార్య చేయాల్సిన పని ఏంటి అంటే పురుషునిది అలాగనే స్త్రీది, తండ్రిది అలాగనే తల్లిది బాధ్యతను సక్రమంగా ప్యారలల్గా జాగ్రత్తగా ఆ కుటుంబంకి తండ్రి లేనటువంటి లోటు తెలియకుండా ఆ కుటుంబాన్ని కట్టుకోవాలి భార్య. ఎందుకనంటే కుటుంబానికి యజమానుడు ఉదయం ఐదు గంటలకు వెళ్తే రాత్రి పది గంటలకు వస్తే మళ్ళీ తిరిగి ఉదయం అంటే సగ జీవితం, సగ టైం అంతా కూడా ఎక్కడ మనం వెచ్చిస్తాం? పురుషులు బయట ఉద్యోగాలలో, ప్రయాణాలలో, వ్యాపారాలలో, అనేక రకాల పరిస్థితుల్లో పురుషుడు వారి యొక్క టైంను వెచ్చిస్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా పురుషుడు ఆ ఇంటికి ఆయన యజమానుడై ఉన్నాడు. నోవా గారి కాలంలో నోవా గారు తన ముగ్గురు కుమారులను ఆ టైంలో దేవుడు ఏం చేస్తాడంటే, అయ్యా నోవా గారు, ఈ భూమిని నేను నాశనం చేయాలనుకుంటున్నా, అయితే నేను ఒక ఓడను తయారు చేయాలనుకుంటున్నా. పదమూడవ వచనంలో అదే రాయబడింది. దేవుడు నోవాతో మాట్లాడుతున్నాడు. సమస్త శరీరుడు మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. ఏమంటే దేవుడు నోవా గారితో మాట్లాడుతున్నాడు. నోవా, ఇదిగో భూమిని అంతటిని నాశనం చేయాలనుకుంటున్నా, అయితే నీ కుటుంబాన్ని మాత్రమే రక్షించాలనుకుంటున్నా. హల్లెలూయా. చాలా మంది హల్లెలూయా. పురుషుడు వస్తే స్త్రీ రాదు, స్త్రీ వస్తే కుమారుడు రాడు, కుమారుడు వస్తే కుమార్తె రాదు. ఒక తండ్రిగా నీ పిల్లలు సంఘానికి రావట్లేదంటే నువ్వు తండ్రిగా నువ్వు ఫెయిల్ అయ్యావు అంతే. నీ భార్య నీకు లోబడట్లేదు, నీ భార్య నీ మాట వినట్లేదు, నీ పిల్లలు నీ మాట వినట్లేదంటే తండ్రిగా నువ్వు ఫెయిల్. భార్య నీ మాట వినట్లేదంటే భర్తగా నువ్వు ఫెయిల్. నీ రోల్ కుటుంబంలో సరిగా ఉంటేనే వాళ్ళందరూ నీకు లోబడతారు. నీ బాధ్యత కుటుంబంలో నువ్వు చేయాల్సింది నువ్వు చేస్తేనే వీళ్ళందరూ నీకు లోబడతారు. మా వాడు నా మాట వినట్లేదు అని అంటే ఎవరేం చేస్తారు, నేనేం చేస్తా చెప్పు. ఆ మాట ప్రకారం కొద్దిసేపు ప్రార్థన చేసి, ఒకడు బాగా తాగి ఊగుతుండు, పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉంటాయి కొడుకు, వాడు తీసుకొచ్చింది వాళ్ళ అమ్మ, వృద్ధాప్యంలో ఉన్న తల్లి. అయ్యా నా కుమారుడు నా మాట వినట్లేదు, వీడి కోసం ప్రార్థన చేయండి. ఏం చేయగలుగుతాం చెప్పండి? ఫుల్ తాగేస్తున్నాడు అప్పుడు మా దగ్గరికి వచ్చేటప్పుడు కూడా. మేమేం చెప్తున్నామో వాడికి అర్థం కావట్లే, ఏం మాట్లాడుతున్నామో అర్థం కావట్లే. అమ్మ వీళ్ళ డాడీ ఏంటంటే, డాడీ అక్కడ ఆఫీస్లో డ్యూటీలో ఉన్నాడు. తల్లి తీసుకొచ్చింది. పద్దెనిమిది ఏళ్ల టైంలో, ఇరవై సంవత్సరాల వయసులో వాడిని తీసుకొచ్చి వీడు నా మాట వినట్లేదు పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారు ఏం చేస్తారు? ఏమంటే టీచర్ ఏం చేస్తాడు? బస్తీ లీడర్ ఏం చేస్తాడు? మొక్కై వంగనది మ్రానై వంగునా? చిన్నప్పటి నుంచి నువ్వు నేర్పించకపోతే, చిన్నప్పటి నుంచి నువ్వు తెలియజేయకపోతే, చిన్నప్పటి నుంచి నీ మాట వినేటట్లు నువ్వు చేసుకున్నప్పుడు పెద్దవాడు అయిన తర్వాత ఎవరు మార్చగలరు? దేవుడు తప్ప.
మనిషికి దేవునికి ఉన్నంత శక్తి ఉందా? మనిషికి దేవునికి ఉన్నంత సామర్థ్యం ఉందా? మనిషి చేయగలిగింది విజ్ఞాపన, కాపరి చేయగలిగింది ప్రార్థన, కాపరి చేయగలిగింది దేవునికి విజ్ఞాపన చేసి ప్రభువా ఈ కుమారుడిని చిత్తం మీద మార్చు అని చేయగలుగుతాడు తప్ప మార్చాల్సిన దేవుడే. అసలు మొదటిగా తల్లిగా నువ్వేం చేసావు వాడు తాగుబోతున్నప్పుడు, తండ్రిగా నువ్వేం చేసావు నీ కుటుంబం పాడైపోతున్నప్పుడు, నీ కుటుంబంలో నీ పిల్లలు ఏం చేస్తున్నారో నీకు తెలుసా? చాలా మంది పిల్లలు తెలియదు. చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారో తండ్రికి తెలియదు. చాలా మంది కుటుంబాలలో ఏమున్నాయో ఏం లేవో కదా. పరిపాలన, గృహ నిర్వాహకత్వము బైబిల్ గ్రంథం రాయబడిందంటే గృహ నిర్వాహకత్వం. గృహ నిర్వాహకత్వం పురుషుడికి తెలిసి ఉండాలి. నీ గృహంలో నెలకు సరిపడా ఎంత సంపాదన వస్తుంది, నెలకు సరిపడా ఎన్ని సరుకులు కావాలి, ఫీజులు ఎంత, ఫీజు ఎంత కట్టాలి, హౌస్ రెంట్ ఎంత కట్టాలి, కరెంటు బిల్ ఎంత కట్టాలి,
A U X mode.
ఇవన్నీ ఇవన్నీ ఏం కట్టాలి, ఎలా కట్టాలి, నీ సంపాదన ఎంత. అందుకే చాలా మంది మనీ మేనేజ్మెంట్ తెలియక అప్పుల పాలైపోతున్నారు. చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ దాన్ని ఎలా సద్వినియోగం చేయాలో చాలా మందికి తెలియదు. ఈరోజు శాలరీ వస్తే బిర్యానీ తెచ్చుకుంటాం, ఈరోజు శాలరీ వస్తే మంచిగా నాటుకోడి తెచ్చుకుంటాం, ఈరోజు శాలరీ వస్తే మంచిగా ఐస్ క్రీములు తెస్తాం పిల్లలకి. ఒకే రోజు కేక్ తెస్తాం, ఐస్ క్రీమ్ తెస్తాం, కూల్ డ్రింక్ తెస్తాం, బిర్యానీ తెస్తాం. శాలరీ వచ్చిన రోజే పది రోజుల్లో శాలరీ అయిపోయింది. పదిహేనో రోజు ఇంట్లో ఎవరికైనా జబ్బు వచ్చింది అనుకో, అక్క మా పిల్లలు బాగాలేవు, వెయ్యి రూపాయలు ఇవ్వ. మనీ మేనేజ్మెంట్ తెలియక చాలా మంది అప్పుల పాలైపోతున్నారు. అంటే ఈ తండ్రికి గృహ నిర్వాహకత్వం ఎలా చేయాలో తెలియదు. ఈ తండ్రికి ఏం తెలియదు అని అంటే, ఈ పురుషుడికి ఏం తెలియదు అంటే వచ్చిన సంపాదన ఎలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ఎలా భవిష్యత్తులో దాచిపెట్టాలి కొంత భాగాన్ని అనేది అర్థం కాదు. ఈరోజు ఉన్నాయని వలకపోసుకుంటారు, లేనప్పుడు ఏం చేస్తారు జేమ్స్ గారు? వాళ్ళ ముఖం ఏళ్ళ ముఖం చూస్తూ ఉంటారు. వాళ్ళు ఇస్తే బాగుంటుంది, వీళ్ళు ఇస్తే బాగుంటుంది, ఎవరిని అడుగుదాం, ఏం చేద్దాం కదా. నీకు పదివేలు వస్తే పదివేల్లోనే నీ మేనేజ్మెంట్ నువ్వు నేర్చుకోవాలి. డబ్బు సంపాదించడం కష్టం కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఏం చేసినా కానీ డబ్బులు సంపాదించడం ఈజీయే. ఆ సంపాదించిన ధనాన్ని ఎలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి అనేది భార్యాభర్తలు ఇరువురు కలిసి కూర్చొని ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఈరోజు ఈ నెల మన సంపాదన ఎంత, ఈ నెల మన ఖర్చు ఎంత, మనం కట్టాల్సింది ఏంటి, మిగిలేది ఎంత, ఈ మిగిలిన దాన్ని మనం ఎలా వినియోగించాలి, ఈ మిగిలిన దాన్ని ఎలా వినియోగించాలి. చిన్న జాబ్, ఇద్దరు పిల్లల్ని పెంచి బస్తీలో రెండు ఇళ్ళు కొన్నది. అంకుల్ని అడిగా, అంకుల్ నీ జీతం ఎంత అంటే, నా జీతం ఏముంటుందయ్యా, మా మహా అయితే పంతొమ్మిది వందలు వస్తుంది ఆయనకి.
పంతొమ్మిది వందల జీతం అమ్మా, ఇప్పుడు పంతొమ్మిది వేలు అనుకోండి, మీరేం బాధపడకండి. అప్పట్లో పంతొమ్మిది వందలు, ఇప్పుడు పంతొమ్మిది వేలు అనుకోండి. రెంట్ తీసింది, పిల్లలకి చదువులు చెప్పించింది, చిట్టీలు వేసింది. ఆ చిట్టీలు లేపిన తర్వాత ఆ వచ్చిన డబ్బుల్ని ఇంట్రెస్ట్కి ఇచ్చింది, ఆ ఇంట్రెస్ట్తో చిట్టీలు కట్టింది. అలా కట్టుకుంటూ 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 వచ్చి ఈరోజు దాదాపు మూడు నాలుగు ఇండ్లు సంపాదించారు వాళ్ళు. ఆయన చేసిన ఉద్యోగం ఏంటంటే ఒక చిన్న సాధారణమైనటువంటి ఒక కండక్టర్ జాబ్. మనీ ఎంత జాగ్రత్తగా వాళ్ళు మేనేజ్ చేశారు. వాళ్ళ ఇంట్లో కిరాయికున్న ఆయనకి ఆయన కానిస్టేబుల్ ఉద్యోగం. ఈ అంకులకి పంతొమ్మిది వందలు అయితే ఆయనకి ఆనాటి దినాల్లోనే మూడు వేలు జీతం. వాళ్ళకి ఇద్దరు పిల్లలే, వీళ్ళకి ఇద్దరు పిల్లలే. వాళ్ళు ఇప్పటికీ కిరాయి ఇంట్లోనే ఉన్నారు. హల్లెలూయా. ఏమండి, అర్థమవుతుందా? పురుషుడు బాధ్యత వాడు సరిగా నేర్చుకోకపోతే, మనీ మేనేజ్మెంట్ సరిగా తెలియకపోతే, డబ్బు సంపాదించడం ఈజీయే, కష్టమేం కాదు. ఆ వచ్చిన డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలని తెలుసుకోవాల్సింది పురుషుడు. పురుషుడికి ఆ జ్ఞానం లేకపోతే భార్య పురుషునికి కోఆపరేట్ చేయాలి. నాకు ఒక అలవాటు చిన్నప్పటి నుంచి, అంటే పెళ్ళైన కాడ నుంచి, నా జేబులో అసలు డబ్బులు పెట్టుకోను నేను. నాకు పదమూడు వందలు జీతం వచ్చినప్పుడు కూడా పాస్టర్మకే ఇచ్చేటండి, మళ్ళీ అవసరమైతే ఐదో పదో అడుక్కునేటండి. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే వచ్చిన ఏ ఏదొచ్చినా సరే ముందు ఆమెకి ఇచ్చేస్తా అంతే. ఆమె ఎలా మేనేజ్ చేయాలో అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్తుంది. ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టుకుంటూ వెళ్తుంది. ఎక్కడ ఏం కట్టాలో ఎన్నో ఉన్నాయి ఇప్పుడు మాకు కట్టుకునేవి, చాలా నాకు తెలియనే తెలియదు. డబ్బులు ఏదైనా వస్తే తీసుకుని వెళ్ళి ఆమెకి ఇవ్వటం ఒకటే నాకు తెలుసు. వాటిని ఎలా మేనేజ్ చేయాలి, ఎవడు అప్పులోడు ఇంటికి వచ్చిన దాఖలాలు లేవు, ఏ వడ్డీ వాడు మా ఇంటికి వచ్చి అడిగిన దాఖలాలు లేవు ఇప్పటి వరకు. అప్పులు లేవా? ఉన్నాయి. సమస్యలు లేవా? ఉన్నాయి. అప్పులు ఎక్కువ ఉన్నాయి, సంపాదన తక్కువ ఉంది. అయినా సరే ఎవరిని ఇంటి దాకా రానిచ్చుకోకుండా జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేస్తుంది. పురుషుడికి అంత లేకపోతే స్త్రీ ఆ రోల్ ప్లే చేయాలి. అందుకే నోవా గారు తన కుటుంబాన్ని ఎంత చక్కగా కట్టుకున్నాడంటే, మీరు ఈ విషయం చాలా జాగ్రత్తగా లోతుగా ఆలోచించాలి. లోకమంతా ఎలా ఉంది ఏమండి? లోకమంతా ఎలా ఉంది? పాపముతో నిండిపోయింది. ఆ పాపంలో పెళ్ళిళ్ళు ఉన్నాయి, వినోదాలు ఉన్నాయి, విందులు ఉన్నాయి కదా, రకరకాల ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి. కానీ నోవా ఓడను తయారు చేయడం ప్రారంభించాడు, ఓడ పని ప్రారంభించాడు. చెప్పండి, ఓడ పని అనండి. ఓడ పనిని, ఓడ పని ఈక్వల్ టు దేవుని పని. ఓడ ఎవరు కట్టమన్నారు? ఎవరి కోసం కడుతున్నాడు? దేవుని కోసమే కడుతున్నాడు. దేవుడు అన్నాడు, అయ్యా నువ్వు ఓడ ఓడను కట్టు, సిటీ సారపు మ్రానుతో ఓడను కట్టు. మరి ఒక్కడే కట్టగలడా నోవా? కట్టలేడు. తన ఇంట్లో ముగ్గురు కొడుకులు తీసుకుని వెళ్ళిపోయాడు, ముగ్గురు కోడళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు, తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ అడవిలో మ్రానులు నరుక్కుంటూ, ఆ మ్రానులు చెక్కుకుంటూ దాన్ని ఓడగా తయారు చేయడానికి నోవాకి తన కుటుంబం అంతా సహకరించింది.
లోకంలో ఎన్నో ఎంతో మంది ప్రజలు ఉన్నారు, ఒక్కడొచ్చి ఒక మేకు కొట్టినోడు లేడు, ఒక్కడైనా వచ్చి ఆ ఒక చెక్క అందించినోడు లేడు. అందించకపోగా, మేకు కొట్టకపోగా, ఒక గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చినోడు లేరు. ఇవ్వకపోగా ఏమయ్యా నోవా గారు ఏం చేస్తున్నారంటే ఓడగడుతున్నాయా? పిచ్చోడు బా నువ్వు ఇక్కడ ఓడగడుతున్నావు, ఇక్కడ ఏమైనా సముద్రం ఉందా? ఇక్కడ ఏమైనా నది ఉందా? ఇక్కడ ఎందుకయ్యా ఓడగడుతున్నా? అసలు నీళ్ళే లేవు, ఒక చిన్న చెరువు కూడా లేదు ఇక్కడ, ఎందుకు కడుతున్నావు అంటే అడిగిన ప్రతి వానికి, తాను హేతు అడిగిన ప్రతి వానికి నోవా సాత్వికముతోనూ దీన మనసుతోనూ చెప్తున్నాడు, అయ్యా దేవుడు ఒకరోజు జలప్రళయం రప్పించబోతున్నాడంట, ఈ భూమి మీద నీళ్లు నిండిపోతాయంట, ఆ నీళ్లలో నువ్వు నేను రక్షించబడాలంటే ఈ ఓడ మనకు కావాలి అని చెబితే వాళ్ళందరూ ఏమన్నారు? ఏమన్నారు? మనకులాగే పక్కపక్క నవ్వేశారు. పిచ్చోడు కాకపోతే ఏంటి, ఇక్కడ దేవుడు అంట వర్షం కురిపిస్తాడంట, ఆ ఓడలోనేమో ఏమన్నా నమ్మశక్యంగా ఉందా? ఏమండి, ఈ ఒక్క మాట అయినా నమ్మశక్యంగా ఉందా? లేదు. అందరూ విమర్శిస్తున్నారు. నోవా తన కుటుంబంతో తన పని చేసుకుంటూ వెళుతున్నాడు. అందరూ వ్యతిరేకిస్తున్నారు, నోవా తన కుటుంబంతో తన పని చేసుకుంటూ వెళుతున్నారు. అందరూ హేళన చేస్తున్నారు, నోవా తన కుటుంబంతో. నోవా కుటుంబాల్లో కుటుంబంలో ముగ్గురు కుమారులు ఉన్నారు. ఈ ముగ్గురు కుమారులు ఏ కుమారుడైనా నోవాని ఎదిరించి మాట్లాడినట్టుందా? ఏ కుమారుడైనా నోవా చేసిన పనిని వ్యతిరేకించినట్లుందా? ఏ కుమారుడైనా నోవాకి వ్యతిరేకంగా మాట్లాడి ఏంటి డాడీ మీకు ఈ చాదస్తం, ఆ వాళ్ళు చూడు అంతా చూడు ఎంత ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, చూడు వాళ్ళు పెళ్లి చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్నారు, చూడు వాళ్ళు ఎంత పబ్బులకి వెళ్ళి ఎంత మంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నారో చూడు డాడీ, నువ్వేమో నన్ను ఎప్పుడు ఈ అడవిలో చెట్లు నరకమంటావు, ఎప్పుడు ఇగో ఈ ఓడను తయారు చేయమంటావు అని ఏ కొడుకైనా నోవా గారికి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం ఉందా? బైబిల్ మొత్తం వెతకండి, ఎక్కడా ఉండదు. నోవా చెప్పింది చెప్పినట్లుగా తలంచుకొని చేయటమే వాళ్ళ యొక్క కుటుంబం యొక్క విధి. అంటే నోవా గారు వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఎలా పెంచుకుంటూ వచ్చారు. నోవా ఇద్దరు పిల్లలు ఉంటే మన కుటుంబాల్లో ఒకడు మాట వింటాడు, ఒకడు మాట వినోడు ఉంటాడు. ఇటు రమ్మంటే అటుపోయేవాడు ఉంటాడు. ఆగరా అంటే ఇప్పుడే వస్తాను పోతున్నాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు కదా. అంటే మాట వినని పిల్లలు మన ఇంట్లో ఉన్నారు. కానీ నోవా గారు అయితే వాళ్ళ యొక్క కుటుంబాన్ని దేవుని యందు భయభక్తులతో ఎలా పెంచాడో దేవుడే సాక్షాత్తు నోవాతో మాట్లాడుతున్నాడు. నోవా నువ్వు ఓడగట్టాలి. కేవలం నోవా ఒక్కడే కాదు, కుటుంబం అంతా నోవా గారికి సహకరించింది. నోవా గారి మాటను తీసివేయకుండా భార్య లోబడింది, కుమారులు లోబడ్డారు, వారి కోడళ్ళు కూడా నోవా గారికి లోబడ్డారు. కుమార కోడళ్ళు కూడా నోవా గారికి లోబడ్డారు అంటే నోవా భక్తి జీవితం ఎలా ఉంది, నోవా గారి యొక్క యథార్థమైన జీవితం ఎలా ఉంది, కుటుంబంలో నోవా గారి యొక్క పాత్ర నూటికి నూరు పాళ్ళు దేవుని యొక్క చిత్తానుసారంగా ఉందా లేదా తన ఇష్టానుసారంగా ఉందా?
ఆలోచన చేసుకోవాలి మనం. అనాది కాలంలోనే నోవా గారు తన కుటుంబము మాట జవదాటకుండా, తన మాట జవదాటకుండా కుటుంబం అంతా ఉన్నది అని అంటే నోవా గారు ఎంత జాగ్రత్తగా తన బిడ్డలను పెంచుకున్నాడో, ఎంత బాధ్యతగా తన బిడ్డలను పెంచుకున్నాడో ఈ మాటల ద్వారా మనకు అర్థమైంది.